Hi, అందరికీ నమస్కారం. మహారాష్ట్రలో NDA కూటమి విజయ దుందుభి మోగించింది. ఏకపక్షమైన విజయాన్ని సాధించడం జరిగింది. అయితే గతంలో మహారాష్ట్రలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో వెనుకబడిన NDA కూటమి ఇప్పుడు అనూహ్యంగా పుంజుకోవటానికి గల రీజన్ ఏంటి? వాస్తవానికి మనం చెప్పాలి అంటే ఈ దేశంలో ఉత్తరప్రదేశ్ తర్వాత అంత కీలకమైన రాష్ట్రం మహారాష్ట్ర అని చెప్పాలి. ఈ రెండు రాష్ట్రాల్లో ఎవరైతే అధికారులు ఉంటారో వాళ్లే కేంద్రంలో అధికారులు ఉండే అవకాశం ఉంది. అంత కీలకమైన, అంటే పెద్ద స్టేట్ కూడా 288 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. సో ఈ అంశం గురించి ఒకప్పుడు మనం కూడా అంతే కీలకంగా ఉండేవాళ్ళం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎట్లయితే ఎప్పుడైతే విడిపోయాయో సంఖ్య తక్కువైపోయి మన రాష్ట్రాలకు, తెలుగు రాష్ట్రాలకు ప్రాధాన్యత తగ్గి మహారాష్ట్ర ప్రాధాన్యత పెరిగిందని చెప్పాలి. ఇదే అంశం మీద మనం చర్చిద్దాం. మనతో పాటుగా ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకుడు చంద్ర శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం కిరణ్ గారు.
సార్, ఏంటి సార్ ఈ అనూహ్యమైన మార్పుకు కారణం ఏంటి?
అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు కరెక్టే. 4 మాసాల క్రితం ఎలక్షన్ జరిగినప్పుడు 30 సీట్లు ఇండియా కూటమికి వచ్చింది, మహాగఠబంధన్. తర్వాత ఓన్లీ 17 సీట్లు మాత్రం వచ్చినాయి ఎన్డీఏకి. ఒక రకంగా యూపీ తర్వాత రక్షించేది మీరు అన్నట్టు మహారాష్ట్ర. ఈ రెండు రాష్ట్రాలు ఎవరైతే అధికారంలో ఉంటారో ఎంపీ సీట్లు ఎక్కువ వస్తే వాళ్ళే సెంట్రల్లో అధికారం వచ్చింది.
అవును
కానీ ఆ తర్వాత క్రమంలో ఆ అవకాశాన్ని అందిపుచ్చుకుంది ఆంధ్రప్రదేశ్ కేవలం pawan kalyan వల్ల. ఆ 21 సీట్లు చాలా కీలకమైనవి.
అవును అవును.
తర్వాత బీహార్ నితీష్ కుమార్ వీళ్ళిద్దరు కలిస్తే బొటాబొట్టి మెజార్టీ మీద మూడోసారి హ్యాట్రిక్ PM అయ్యాడు. అది వాస్తవం. కాకపోతే మీరు అన్నట్టు అనూహ్య పరిణామాలు 4 మాసాల్లో మారటం కారణం ఏంటి? ఎందుకంటే ఏక్నాథ్ షిండే ముఖ్యమంత్రిగా ఉన్నాడు. చాలా కీలకమైన భావించిన మహారాష్ట్రలో దెబ్బతగిలింది. ఈ 4 నెలల్లో వస్తా రాదని చెప్పి చాలామంది అనుకున్నారు. కాంగ్రెస్ హోప్ పెట్టుకుంది. శరద్ పవార్ లాంటి కురువుద్ధుడు ఉన్నాడు అక్కడ, బాల్ థాకరే కొడుకున్నాడు ఉద్ధవ్ ఠాకరే. కానీ చీలిపోయిన వర్గం ఒకటి ఉంది. ఇటువంటి రకరకాలుగా financial capital of India Maharashtra, దాని మీద పూర్తిగా దృష్టిలో పెట్టారు. చాలా శరద్ పవార్ అయితే ఇదే లాస్ట్ ఎలక్షన్ అన్నాడు. చాలామంది సెంటిమెంట్తో కొట్టారు. కానీ చాలా వ్యూహాత్మకంగా బీజేపీ ముందుకెళ్ళింది.
ఓకే.
ఎందుకంటే మీరు అన్నట్టు 288 స్థానాల్లో ఈరోజు దాదాపు సింగిల్గా 145 మెజార్టీ ఉంటే మ్యాజిక్ ఫిగరు. దాదాపు 130 స్థానాల దాకా వచ్చిందంటే ఏ స్థాయిలో వెళ్ళింది?
అవును అవును.
వాళ్ళు పోటీ చేసింది ఏంటి సార్ కిరణ్ గారు?
159, 149 బీజేపీ.
149
సో ఒక రకంగా చెప్పాలంటే మ్యాజిక్ ఫిగర్ కంటే ఎక్కువే పోటీ చేసింది.
పోటీ చేసింది. రెండోది 81 స్థానాలు పోటీ చేసింది షిండే వర్గం. అక్కడ చూడండి 53 గెలిచారు. తర్వాత 128 దాకా, దాదాపు 120 నుంచి 130 దాకా వచ్చింది.
బీజేపీని గెలిచింది సార్ 120, 100, ఆల్మోస్ట్ ఒక 10, ఒక 20 సీట్లు ఉంటే బీజేపీ ఎవరు 20 సీట్లు మద్దతు ఇచ్చినా సొంతంగా బీజేపీ కూడా అధికారంలోకి రాగలిగిన పరిస్థితిలో బీజేపీ వచ్చింది.
130 పైనే వస్తుంది అంటే అల్టిమేట్ ఆ పరిస్థితి వచ్చింది. అజిత్ పవార్ అంటే శరద్ పవార్ని కూడా కాదని అజిత్ పవార్ కూడా ఆయన కూడా 34 సీట్లు వచ్చినాయి. అంటే కాంగ్రెస్ ఇంత దారుణమైన పరిస్థితి ఎప్పుడు లేదు. కాంగ్రెస్తో పాటుగా ఇంకెవరిది, బాల్ థాకరే వర్గం, ఉద్ధవ్ ఠాకరే, వీళ్ళందరూ కలిశారు. ఒక
శరద్ పవార్ వర్గం, ఉద్ధవ్ థాకరే వర్గం చతికిల పడ్డాయట కదా రెండు.
చతికిలు పడతాం కాదు సార్, ఇప్పుడు హిందుత్వ అనే ఇదితో బాల్ థాకరే ఒక విధానంతో పెట్టాడు శివసేన. ఆ హిందుత్వాన్ని వదిలేశారు, వదిలేసి కాంగ్రెస్లో కలిశారు.
అవును, లాస్ట్ టర్మే వాళ్ళు ఆడిన పాచికలు, ముఖ్యమంత్రి పీఠం కోసం వాళ్ళు ఆడిన పాచికలే ఇవాళ వాళ్ళకి ఒక రకంగా చెప్పాలంటే
అప్పుడే వాళ్ళది స్టార్ట్ అయింది పతనం. చేతులారా చేసుకుంటే స్వయం కృతాపరాధం అనుకోవాలా.
చేతులారా చేసుకో.
ఇకపోతే అండి, ఊహించిన విధంగా ఏకనాథ్ షిండే కాడి నుంచి ఈరోజు ఎలక్షన్ జరిగితే మహారాష్ట్రలో ఇంత మెజార్టీ, బంపర్ మెజార్టీ, సర్వేలు కూడా అందులో 165 170 టాప్ అనుకున్నారు. ఇప్పుడు ఏకంగా కట్ చేస్తే 230 దాకా వస్తే
కేకే సర్వీస్ వాళ్ళు చెప్పినట్టున్నారు సార్.
225 దాకా చెప్పాడు అతను కూడా.
అదే నిజమయ్యేటట్టు కనబడుతుంది.
అతను హర్యానాలో ఫెయిల్ అయ్యాడు, కానీ ఆ దెబ్బతో కొద్దిగా గట్టిగా పనిచేసినట్టున్నాడు. దీన్ని కేకే సర్వే చెప్పారు.
సార్ హర్యానాలో కూడా మీకు ఒక విషయం చెప్తున్నా, హర్యానాలో కూడా అతను చేసిన సర్వే కరెక్టే, కానీ లాస్ట్ మినిట్లో గేమ్ చేంజర్ ఎవరంటే pawan kalyan.
హిందుత్వ సనాతన సాంప్రదాయం.
ఎప్పుడైతే ఆయన సనాతన ధర్మం గురించి తిరుపతిలో మాట్లాడారో ఈ కులాల వారీగా విడదీసి రాజకీయం చేసింది అక్కడ ఇండియా కూటమి. సో కులాలు ఈ కులం మాకు ఈ కులం మాకు అంటూ చేసింది. సో దాన్ని బ్రేక్ చేసి అన్ని కులాలు ఏవైనా కానీ అంత హిందువులే కదా. pawan kalyan గారు ఎప్పుడైతే సనాతన ధర్మం అనే ఒక ట్యాగ్ తీసుకున్నాడో అది కన్సాలిడేట్ అయ్యి కరెక్ట్గా 1% 2% మార్జిన్ వచ్చేసింది సార్.
అందుకనే ఇప్పుడు ఆ ప్రభావం 1.5% సీట్లో చాలా సీట్లు కోల్పోయారు.
అవును
చివరికి ఆమ్ ఆద్మీ పార్టీ అసలు ఖాతానే తెరవలేకపోయింది.
అవును.
ఆ దెబ్బ పడింది అక్కడ. సేమ్ ఆ pawan kalyan గారి విలువ తెలుసుకొని మహారాష్ట్ర ఎలక్షన్లో ఆయన్ని ప్రత్యేకంగా ఇన్వైట్ చేశారు. చంద్రబాబు నాయుడు గారు అవకాశం అనుకోకుండా వాళ్ళ తమ్ముడు చనిపోయే తల్లికి రాలేదు, కానీ అంత తన భుజస్కంధాల మీద వేసుకొని pawan kalyan గారు 2 రోజులు తిరిగాడు అనమాట. ఇకపోతే మీరు చెప్పినట్టు ఇండియా కూటమి 62.5% 30 ఎంపీ సీట్లు అంటే, అప్పుడు NDA కూటమికి 35.4% ఉంది ఓటింగ్, 35% అంతే మొన్న 4 నెలల క్రితం.
ఓటింగ్ ఇప్పుడు ఇప్పుడు
ఇప్పుడు 32.7% కాంగ్రెస్ పడిపోయింది, 62 నుంచి రివర్స్ అయిపోయింది.
రివర్స్ అయింది, రివర్స్ అయింది.
ఇక్కడ NDA వచ్చేసరికి 48.5 అయింది.
అంత డ్రాస్టిక్ చేంజ్ కారణం ఏంటి?
కారణాలు 5 ప్రధానంగా కిరణ్ గారు మనం చెప్పుకోవాలి. సమకాలీన పరిస్థితులపై మనం అవగాహన చేసుకోవాలి. 1 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థ అంతా 5 లక్షల ట్రిలియన్, 5 ట్రిలియన్ల ఆర్థిక వ్యవస్థ ఉండాలి, భారతదేశం బలంగా పుంజుకోవాలని దేశం చూస్తుంది. 1 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా ముంబై, ఎందుకంటే ఆర్థిక క్యాపిటల్ కాబట్టి అది పూర్తిగా సుస్థిరమైన ప్రభుత్వం ఉంటే సాధ్యం అనేది గుర్తించారు. అది మోదీ చరిష్మా. దానివల్ల మహారాష్ట్ర ప్రజలంతా ఒక నిర్ణయానికి వచ్చేసారు. అది సెంటర్లో మోదీ గారు ఉన్నారు కాబట్టి ఇక్కడ ఈ యొక్క కూటమిని గెలిపిస్తేనే మనకి ఫ్యూచర్ ఉంటుంది అనేది ఆలోచన వచ్చారు. సుదీర్ఘమైన ఆలోచన చేసి, ఎందుకంటే అక్కడ highway man of India Gadkari ఉన్నాడు. 7,500 కిలోమీటర్ రోడ్లన్నీ కూడా బ్రహ్మాండమైన రోడ్లు వేయించాడు ఆయన. ఆయన కూడా బిలాంగ్స్ టు మహారాష్ట్ర. అదేవిధంగా ఒక దేవేంద్ర ఫడ్నవీస్, దేవేంద్ర ఫడ్నవీస్ 22 సంవత్సరాలకే అక్కడ నాగ్పూర్ మేయర్ అయ్యాడు. కార్పొరేటర్ నుంచి మేయర్ అయ్యి 2 సార్లు యంగ్స్టర్ సీఎం కూడా చేశాడు. కేవలం బీజేపీ అధిష్టానం చెప్పిందని చెప్పేసి అత్యధిక మెజార్టీ ఉన్న ఈ శివసేన కాంగ్రెస్ చేసిన కుట్రని ఛేదించి అక్కడి నుంచి ఏకనాథ్ షిండేని తీసుకొచ్చి ముఖ్యమంత్రిని చేశారు. ఆయన ముఖ్యమంత్రిగా అని తర్వాత దాన్ని తగ్గించుకున్నారు. అక్కడ తగ్గించుకున్న తర్వాత ఈ రోజున ఆ రిజల్ట్ రావడానికి అంత పూర్తిగా ఐడియా లేదు.
లాస్ట్ టైం ఎంత సార్ వాళ్ళకి వచ్చింది సీట్లు?
ఇప్పుడు పాయింట్ ఆఫ్ ఏంటంటే అండి, వీళ్ళిద్దరు కలయిక పర్ఫెక్ట్ పనిచేసింది. ఏకనాథ్ షిండే ఒక ఆటో డ్రైవర్ నుంచి ఒక ముఖ్యమంత్రి దాకా నిజమైన హిందుత్వాది శివసేన నాయకుడిగా ఎమర్జ్ అయ్యాడు. అదేవిధంగా ఇతను దేవేంద్ర ఫడ్నవీస్ ఇద్దరు కలిసి పనిచేయటం ఒకటి. మూడో కారణం ఏంటంటే ఆర్ఎస్ఎస్ వ్యూహాలు చాలా దిట్టగా ఉంటాయి నాగపూర్ కేంద్రంగా. నాలుగోది ప్రధానంగా pawan kalyan గారు 1,25,00,000 మంది ఉన్న తెలుగు ఓటర్ల మీద pawan kalyan గారు అద్వితీయమైన ప్రభావం చూపించాడు. ఈ పారామీటర్స్ మనం చూడాలి. తర్వాత అజిత్ పవార్ వర్గం అనేది ఒక ఫ్యాక్టర్ అయితే పవార్ నుంచి చీలింత ఈ 5 కారణాల రీత్యా అంత బంపర్ మెజార్టీ వచ్చిందనమాట. అది ఎవరు ఊహించలే, కాంగ్రెస్ అసలు ఊహించలే. కాంగ్రెస్ అనేది కనుమరుగైపోయింది. హర్యానాలో కోల్పోయారు, తర్వాత ఇక్కడ గెలుస్తామని చెప్పి అనుకున్నారు, మహారాష్ట్రలో కోల్పోయారు. ఇక కొద్దిగా ఒక ఉపశమనం ఎక్కడంటే వాయనాడులో ప్రియాంక గాంధీ గెలవటం.
జార్ఖండ్ గెలిచారుగా. జార్ఖండ్
అంటే జార్ఖండ్ కాంగ్రెస్ కాదుగా,
కాంగ్రెస్ కాదు కానీ మిత్రపక్షం జేఎంఎం.
మిత్రపక్షంగానే చూడాలా, అంతే కదా. ముందు ఎవరు జేఎంఎం, అక్కడ సెంటిమెంట్, అక్కడ కూడా ఆయన ఈడీ కేసులో ఆయన లోపలేశారనే సెంటిమెంట్తో అక్కడ సాలిడ్గా అక్కడ ఇదైపోయింది.
ఈవెన్ అవును, ఈవెన్ ఉత్తరప్రదేశ్లో 9 చోట్ల ఉంటే 6 చోట్ల బీజేపీ గెలిచింది. అది కూడా ఒక రకంగా ఉత్తరప్రదేశ్ లాంటి చోట్ల ఇంకా వాళ్ళ ప్రభ వెలుగుతోంది అని చెప్పడానికి అదొక నిదర్శనం.
అవునండి. అంటే ఓవరాల్గా ఏంటంటే వెస్ట్ బెంగాల్ చూసుకున్నా, కర్ణాటక చూసుకున్నా, కేరళ చూసుకున్నా ఉప ఎన్నికల్లో మూడిట్లో కాంగ్రెస్ వచ్చింది. అంతవరకే ఉపశమనం తప్పితే అంటే ఫ్యూచర్లో రాహుల్ గాంధీ కంటే ప్రియాంక ఆ యొక్క ప్లేస్ భర్తీ చేసిద్దాం, 3,64,000 మెజార్టీ ఉంటే ఇవి 4 లక్షల మెజార్టీ దాకా వచ్చింది. అంటే ప్రియాంకని ఫ్రంట్ పేజ్ పెట్టే అవకాశం ఫ్యూచర్లో ఉందేమో తెలియదు, కానీ ఉండే కొంది కాంగ్రెస్ మరీ పూర్తిగా దిగజారిపోయే పరిస్థితి వచ్చేసింది. అంటే ప్రజలు ఓవరాల్గా దేశవ్యాప్తంగా మోదీ గారిని, సుస్థిరమైన ప్రభుత్వాన్ని చూస్తున్నారండి. అదే ప్రధానమైన కారణం.
Okay okay
ఈ కారణాల రీత్యా ఈరోజు maharashtra election అనేది దేశంలోనే ఎప్పుడూ లేని విధంగా అద్వితీయమైన మెజార్టీ కూటమికి, మహాయుతి కూటమికి వచ్చిందన్నమాట.
right sir, thank you very much Chandu Srinivas గారు. మొత్తం మీద చందు గారు చెప్పినట్టుగా ఒక 5 రీజన్స్ ప్రధానంగా పనిచేశాయని చెప్పాలి. అదేదో చెప్తారు కదా, మరి కలిసి వచ్చే కాలానికి అన్నీ కలిసి ఒకేసారి వచ్చినట్టుగా ఇవాళ అన్ని రకాలుగా వాళ్ళకి కలిసి వచ్చింది. ముఖ్యంగా ఏదైతే శివసేన హిందుత్వానికి ప్రతీక అనుకున్నారో దానికి చీఫ్ కొడుకు అయితే ఎవరైనా ఉన్నారో ఉద్ధవ్ థాకరే నేరుగా తీసుకెళ్లి కాంగ్రెస్ పంచన చేరటం అనేది మరింత కోపాన్ని, ఆగ్రహాన్ని కలిగించిందని కూడా మనం చెప్పుకోవచ్చు. So anyway, congrats to all MLAs.